నవ్యాంధ్ర ఆర్థిక రాజధాని విశాఖలో ప్రచార ఏర్పాట్లు చకచకా సాగిపోతున్నాయి. అగ్రనేతలు ఇద్దరు ఒకే రోజు జిల్లా పర్యటనకు వస్తుండటంతో జిల్లాలో రాజకీయం మరింత వేడెక్కింది. నగరం నడిబొట్టున అధికార పార్టీ, ఏజెన్సీ ముఖద్వారంలో ప్రతిపక్ష పార్టీ బహిరంగ సభలను ఏర్పాట్లు చేసింది.
విశాఖ జిల్లాలో సీట్లు ఖరారైన అభ్యర్థులు ఇప్పటికే ప్రచారాన్ని ప్రారంభించగా మిగిలిన వారు రెండో జాబితా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పార్టీ అధినేతలు ఒకవైపు సీట్ల కేటాయింపులు జరుపుతుండగానే మరోవైపు ఎన్నికల ప్రచారానికి తెరలేపారు. ఈ నెల పదిహేడున అధికార ప్రతిపక్ష పార్టీలు పోటాపోటీగా జిల్లాలో బహిరంగ సభలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నాయి. శనివారం తిరుపతిలో శ్రీవారిని దర్శించుకున్న తరువాత Chandrababu నేరుగా శ్రీకాకుళం జిల్లా చేరుకోనున్నారు. అక్కడి నుంచి ఎన్నికల ప్రచారాన్ని అధికారికంగా ప్రారంభిస్తారు. ఆదివారం విజయనగరంలో ప్రచారం నిర్వహించి విశాఖ ప్రచార సభలో ప్రసంగిస్తారు. తరువాత తూర్పుగోదావరి జిల్లా కాకినాడ, తాడేపల్లిగూడెం ప్రచార సభలకు బయలుదేరి వెళ్తారు. మంత్రి అయ్యన్న పాత్రుడు ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు.
అంటే మనకి పదిహేడవ తారీఖున సీఎం గారు మొట్టమొదటి కొత్త ఈ కొత్త ఎన్నికల్లో మొట్టమొదటి మీటింగు విశాఖపట్నంలో పదిహేడవ తారీఖు ఒంటి గంట ఒకటి గంట మధ్య జరుగుతుంది కాబట్టి దానికి ఏర్పాటు చేయడం కోసం ఈవేళ మా నాయకులందరూ కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఒక మూడు నాలుగు గ్రౌండ్స్ మేము ఆలోచన చేసాం. దాన్ని ఫైనలైజ్ చేసి పదిహేడవ తారీఖున పబ్లిక్ మీటింగ్ కావాల్సిన ఏర్పాట్లను చేసి ఆ మీటింగ్ విజయవంతం చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాం.
ప్రతిపక్ష నేత జగన్ కూడా శనివారం నాడే పులివెందుల నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడానికి సిద్ధమవుతున్నారు. ఆదివారం విశాఖ జిల్లా నర్సీపట్నం బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. ఈ సభకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు స్థానిక నేతలు. ఇద్దరు అగ్రనాయకులు ఒకే రోజు జిల్లాలో పర్యటించడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది. అధినేతల పర్యటనలను ఇరు పార్టీల నేతలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. జన సమీకరణ కోసం రెండు పార్టీల నేతలు తీవ్రంగా శ్రమించాల్సిన పరిస్థితి. ఎన్నికల నోటిఫికేషన్ కు ఇరవై నాలుగు గంటల ముందు ఈ సభలు జరగడంతో రాష్ట్రంలో ఆసక్తి నెలకొంది.